నార్త్ తెలంగాణలో అతిపెద్ద ప్రభుత్వ హాస్పిటల్ ఏదంటే అది warangal mgm hospital. పేరుకే పెద్ద హాస్పిటల్ ఉన్నది కానీ అందులో వైద్యం అయితే చాలా దారుణంగా మారిపోయింది. మొన్న జూలైలో ఒక పేషెంట్కు ట్రీట్మెంట్ నడుస్తుంటే అతను చనిపోయిండు అని చెప్పి గుర్తు తెలియని డెడ్ బాడీ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సెప్టెంబర్లో కాజీపేటకు చెందిన ఆడ వ్యక్తికి ఓ పాజిటివ్ బ్లడ్ ఎక్కియబోయి బి పాజిటివ్ బ్లడ్ ఎక్కించిల్లు. ఆ తప్పు చేసిన వైద్య సిబ్బందికి కానీ MGM hospital పై ఎలాంటి చర్యలు ఇప్పటి వరకు తీసుకోలేదు. ఇలా ప్రతి నెల ఏదో ఒకటి జరుగుతుండగానే నిన్న పసిపిల్లలతో ఊపిరి బిగబట్టి అడుగులు, ఆక్సిజన్ సిలిండర్ మూత ఊడిపోవడంతో ఆందోళన, మంత్రి దామోదర్ ఆదేశంతో వరంగల్ MGM సూపరింటెండెంట్ తొలగింపు. 100 మీటర్ల దూరం మొత్తం గుంతలు, వర్షపు నీరు, చేతిలో ఇద్దరు శిశువులు, వారికి ఉన్నది ఒకటే ఆక్సిజన్ సిలిండర్. సిబ్బంది నిర్దాక్షిణ్యంగా వదిలేసిపోవడంతో తల్లిదండ్రులే బిక్కుబిక్కుమంటూ బయలుదేరారు. దారి మధ్యలో గతుకులకు సిలిండర్ మూత ఊడిపోవడంతో పిల్లలకు ఏమవుతుందోనని ఉక్కిరి బిక్కిరయ్యారు. వరంగల్ MGM ఆసుపత్రిలో పేషెంట్ కేర్ సిబ్బంది నిర్లక్ష్యానికి అద్దం పట్టిన ఘటన ఇది. పిల్లల విభాగంలో చికిత్స పొందుతున్న ఇద్దరు శిశువులకు శనివారం ఎక్స్రే తీయించాలని వైద్యులు సూచించారు. ఆ పిల్లలు ఇద్దరికి ఎక్స్రే తీయించాలంటే ఎక్స్రే కొంచెం 100 మీటర్ల దూరం ఉందంట. అక్కడికి తీసుకెళ్లి ఎక్స్రే విభాగం అక్కడి నుంచి 100 మీటర్ల దూరంలో ఉండగా ఆ దారంతా గుంతలు ఏర్పడి వర్షపు నీరు నిలిచి అధ్వానంగా ఉంది. ఈ మార్గంలో పేషెంట్ కేర్ సిబ్బంది ఒకటే సిలిండర్ తో ఇద్దరు పిల్లలకు ఆక్సిజన్ అందిస్తూ తీసుకెళ్లారు. పిల్లలకు ఆక్సిజన్ పెట్టేదే అదేదో ప్రాణాపాయ స్థితులు ఉన్నప్పుడు, ఊపిరి అందక అట్లాంటి సెన్సిటివ్ ఇష్యూ ఉన్నప్పుడు అది ఇద్దరు పిల్లలకు ఒకటే సిలిండర్ పెడితే ఆ సిలిండర్ను ఆ ఇద్దరు పిల్లలను పట్టుకొని నడుచుకుంటా ఎక్స్రే దగ్గరికి వెళ్ళారు. ఎక్స్రే తీశాక పిల్లలను మీరే వార్డుకు తీసుకెళ్ళండి అని తల్లిదండ్రులకు చెప్పి వెళ్ళిపోయారు. దీంతో వారు గుంతల దారిలో ఇద్దరు పిల్లలను ఆక్సిజన్ సిలిండర్తో సహా తీసుకెళ్లసాగారు. ఈ క్రమంలో సిలిండర్ మూత ఊడిపోయి గ్యాస్ లీక్ అవడంతో ఆందోళన చెందారు. అక్కడే ఉన్న కొందరు రోగులు గట్టిగా అరవడంతో పేషెంట్ కేర్ సిబ్బంది చేరుకొని లీకేజీ అరికట్టారు. ఏమాత్రం ఆలస్యమైన ఊపిరందక పిల్లల ప్రాణాలకు ముప్పు ఏర్పడేది. ఇంత క్రిటికల్ ఇష్యూను, సెన్సిటివ్ ఇష్యూను అట్లా పసిపిల్లలు మళ్ళీ ఇది కూడా ఏదో గ్రామీణ ప్రాంతంలో ముసలోళ్ళకు ఆక్సిజన్ సిలిండర్ పెట్టింది కాదు, అంత పెద్ద వరంగల్ హాస్పిటల్లో చిన్న పసిపిల్లలకు ఇద్దరు పసిపిల్లలకు ఒక్క సిలిండర్ పెట్టి అటు ఇటు తిప్పుతా అంటే అది ఊడిపోవడం, ఇది ఎంత సిగ్గుచేటు వైద్య శాఖకు. ఈ ఘటన తీవ్రంగా పరిగణించిన మంత్రి దామోదర్ రాజనరసింహ MGM ఆసుపత్రి సూపరింటెండెంట్ కిషోర్ను పదవి నుంచి తొలగించాలని ఆదేశాలు ఇచ్చారు. ఆసుపత్రిని గాడిన పెట్టేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని వైద్యారోగ్య శాఖ కార్యదర్శి క్రిస్టినాకు సూచించారు. ప్రతి వారం MGMపై సమీక్ష చేసి తనకు నివేదిక ఇవ్వాలని DME Narendra కుమార్ ను ఆదేశించారు. ఆసుపత్రిలో ఏళ్లుగా పాతుకుపోయిన ఉద్యోగుల వివరాలు, వారి పనితీరుపై కూడా నివేదిక సమర్పించాలన్నారు. ఇదంతా మన సిస్టమ్ ఎట్లా అంటే ఏమైనా జరిగినాకనే, మొన్న బస్సు అక్కడ కర్నూలులో బస్సు యాక్సిడెంట్ అయింది కదా, మొత్తం నిన్న అన్ని బస్సులు అన్ని ప్రైవేట్ బస్సులకు తనిఖీ చేసిర్రు. ఇక్కడ హాస్పిటల్లో నిన్న అయింది కదా, ఈ రోజు అన్ని హాస్పిటల్లో చకాచకా హడావిడి అది ఇవి చేస్తారు. ఏమైనా జరిగినాకనే ఆ జరిగిన తెల్లారు 1 డే 2 డేస్ అంతే ఆ హడావిడి, తర్వాత మళ్ళీ ఎక్కడిదక్కడనే పెడతారు. ఈ వార్తలను మీ ముందుకు ఎందుకు తీసుకొస్తున్నాం అంటే ప్రజలారా, ప్రజల కోసం, ప్రజా ఆరోగ్యం కోసం, ప్రజల విద్యకు సంబంధించిన దానికోసం పోరాడే ఏకైక పార్టీ అది విద్యార్థుల రాజకీయ పార్టీ. ఏ పార్టీ అయినా, ఏ పొలిటికల్ పార్టీ అయినా మాలాగా తప్పులు సిస్టంలో జరుగుతున్న తప్పులను నిలవెత్తి తీసుకెళ్తున్నాయా? పార్టీలు అంటే కండువాలు కప్పుకొని జెండాలు పట్టుకొని నడవడం కాదు కదా, ప్రజల సమస్యలను బయటికి చూపెట్టాలి. మీరు గమనించండి, ఇన్ని చిన్న పొలిటికల్ పార్టీలు ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. దీని మీద ఏదైనా పార్టీ వరంగల్లో ఏమైనా అపోజిషన్లో ఉన్న పార్టీ అని ఇంకొక పార్టీ అని స్పందించుతుంది అనుకుంటారా? ఏ పార్టీలు స్పందించాయి. ప్రజల కోసం పట్టించుకునే పార్టీ ఏకైక పార్టీ విద్యార్థుల రాజకీయ పార్టీ. దయచేసి మీ మద్దతు మాకు తెలియజేయాలి. అట్లనే ఇంకా MGM హాస్పిటల్లో వార్డుల్లో ఆక్సిజన్ లీకేజీలు, రోగులకు ఆక్సిజన్ అందించే క్రమంలో ఫ్లో మీటర్లు పేలి సిబ్బంది గాయాలు కావడం, ఆసుపత్రిలోని సర్జికల్ వార్డులో పెచ్చులు ఊడటం షరా మామూలైపోయింది. కేఎంసీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో ఏసీలు పనిచేయక ఏడాదిగా శస్త్రచికిత్సలు నిలిచిపోయాయి. చాలా కాలంగా రసాయనాల కొరతతో MGMలో అన్ని రకాల వైద్య పరీక్షలు జరగడం లేదు. ఎన్ని సమస్యలు! ఇది నార్త్ తెలంగాణ, ఉత్తర తెలంగాణలోనే అతిపెద్ద హాస్పిటల్ వరంగల్ MGM. దీంట్లోనే ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకు ఈ 24 అంతస్తుల బిల్డింగ్ హాస్పిటల్ కడతాలని దీన్ని పక్కన పెట్టిల్లా, లేకపోతే ఎట్లా? ఇంకొక 5-6 ఏళ్ల కింద MGM బోయిల్లంటే ఆ వాసనకే సగం మంది ఇబ్బంది పడేటోళ్ళు. చాలా డేంజర్ పరిస్థితులు ఉండే. ఈ ఒక్క MGM హాస్పిటలే కాదు, అన్ని జిల్లాలలో అన్ని హాస్పిటల్ అట్లే ఉన్నాయి. ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి, ప్రతిపక్షాలు స్పందించాలి, పోరాడాలి అందరు కలిసి. ప్రజలు మాకు మద్దతు ఇస్తే మేము ఇంకెక్కువ గట్టిగా పోరాడడానికి ఉంటది. విద్యార్థుల రాజకీయ పార్టీ ఉచిత విద్యా వైద్యం కార్పొరేట్ స్థాయిలో ప్రతి పౌరుడికి అందించాలనే లక్ష్యంతో ముందుకు పోతుంది ప్రజలారా. కాబట్టి దయచేసి మీ మద్దతు మాకు తెలియజేయాలి. మీకు ఏమైనా సలహా సూచనలు ఉంటే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా మనం వద్దన్నా, తిట్టినా, కొట్టినా, తన్నినా వీళ్ళే ఉంటారు ప్రభుత్వంలో. కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు 5% ఉన్న హెల్త్ బడ్జెట్ ఇంకా పెంచాలి. గవర్నమెంట్ హాస్పిటల్ను మంచిగా చేయాలి. పేద మధ్యతరగతి కుటుంబాలకు ప్రైవేట్ హాస్పిటల్లో బాగా దోపిడీ జరుగుతుంది. కాబట్టి వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్ పోవాలంటే ఆడ సౌకర్యాలు బాగుండాలి. అందుకు బడ్జెట్ పెంచండి. బడ్జెట్ పెంచితేనే ఆసుపత్రులు బాగుపడతాయి. పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు వైద్యం అనేది అందే ఛాన్సెస్ ఉంటాయి. జై VRP, జై తెలంగాణ.